చెయ్యడానికి అదెవరు?
మీ తల్లిగారు.
ఛీ, అది తల్లే కాదు, అదో భ్రష్టురాలు.
తెప్ప అండి?
దాని కడుపు నేను చెడబుట్టాను.
మరి మా మరదల గురించి?
అమ్మాయి నాకు నచ్చాలి.
మీకు నచ్చాలా? మేము మీ అబ్బాయి గారికి అడుగుతున్నామండి.
ఏ మాతోనే వేళా కోళాలాడుతున్నారు?
ఈశ్వర శాస్త్రి గారితో మాకు వేళాకొళమా? అపచారం. మీరంటే మాకెంతో భయం. ముఖ్యంగా మా మరదలు కర్ణాటక సంగీతం అంటే ఆ అమ్మాయి చెవు కోసేసుకుంటుంది.
అలాగా?
అవునండి, మొన్నోసారి కోసేసుకుంటే మూడు కుట్లు కూడా పడ్డాయండి.
అంతా ఆ ఈశ్వర అనుగ్రహం. మేమోసారి అమ్మాయిని చూస్తాం. ఆచారం, సాంప్రదాయం, అమ్మాయి గుణగణాలు అన్నీ మాకు నచ్చితేనే ఖాయం చేస్తాం.
అలాగే, రండి రండి. అప్పాజీ
వస్తున్నా.
చిరు.
అమ్మా, మా మరద.
నమస్కారం. కూర్చోండి. పెళ్లి కూతురుని తీసుకురండి.
పెళ్లి చూపులు వెరైటీగా ఉంటుందని పాట టైపులో అరేంజ్ చేశాను. పిలవమంటారా?
పిలవండి.
Ready, action.
భ్రష్టురాల, ప్రతిష్టాత్మకమైన సాంప్రదాయ సంగీతంలో పాశ్చాత్య సంగీతాన్ని కలిపి సంగీత సంకరం చేస్తావా?
అయ్యా,
నాకు ఈ సంబంధం నచ్చలేదు.
నాకు నచ్చింది.
నాకు నచ్చింది.
నీ నచ్చనే వారికి కావాలి. ఈ పెళ్లి జరగదు.
చంపేస్తాను. ఒక ఆడదాని శీలం పాడు చేసి పెళ్లి చేసుకోనంటావరా?
అది ఆడదా? ఆడదైతే పెళ్లి చేసుకునే వాడికి వన్ వీక్ టెస్ట్ పెడుతుందా? మగాడు భుజం మీద చేస్తే కాలు జారేదాకా వస్తుందా? అయినా దాని శీలం నేను ఒక్కనే పాడు చేశానని గ్యారంటీ ఏమిటి? ఇలాంటి వన్ వీక్ టెస్ట్లు ఇంకెంతమంది పెట్టిందో.
నిజంగా నాకు ఇంకెవరితోటి ఎలాంటి సంబంధాలు లేవు. మొగుడంటే జీవితాంతం కాపురం చేయాల్సిన వాడని, వాడి మంచి చెడ్డలు తెలుసుకోవాలనుకున్నాను. అది ఇంత దూరం వస్తుందని నేను అనుకోలేదు.
విన్నావుగా, మర్యాదగా పెళ్లి చేసుకో.
చేసుకోకపోతే
బొక్కలో తోసేస్తాను.
బొక్కలో తోస్తావా? నా చింతకాయం కాదు. వీడేమన్నా దొంగడు అనుకున్నావా గుద్దేసి బొక్కలో తోసేయడానికి? నా సన్ను
పిచ్చి వేషాలేస్తే నిన్ను బొక్కలో తోస్తాను.
ఏటి నన్నా? ఈ నాదేం చేసే సంగతి నీకు తెలియదు అనుకుంటా. ఉద్యోగంలో వాకౌట్ అయిపోతావు.
తరువాత సంగతి నేను చూసుకుంటాను.
కుక్క చితకల నువ్వు మధ్యలో రాకు. అయినా అడ్డమైన అడుగులు దొరికి ఎందుకు పీకుతావు నా పరువు?
ఏమిటి గొడవ?
వీడు దీన్ని పాడు చేసి పెళ్లి చేసుకోనంటున్నాడు. వీడి బాబు కొంచెం ఎక్స్ట్రాగా బిహేవ్ చేస్తున్నాడు.
ఆడవాళ్ళతో మనకెందుకు వచ్చిన గొడవ? పెళ్లి చేస్తే పోలా.
అసలు దానికి ఉన్న స్ట్రెంత్ ఏంటి?
దాని స్ట్రెంగ్త్ గురించి నీకేం తెలుసు? దాని పేర నాలుగు లక్షల ఎల్ఐసి పాలసీ ఉంది.
ఉంటే నా కొడుకు నా చింతకాయ.
ఏంటా? ఎట్రా రా.
పద
దాన్ని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేసి మరుసటి రోజు ఆ పిల్లని కిరసనాయలు పోసి తగలబెట్టేస్తే దాని పేడా పోద్ది. నాలుగు లక్షల ఎల్ఐసి పాలసీ మీకు వచ్చేస్తది. ఇదే సందుగా ఈ మర్డర్ కేసు తీసుకెళ్లి అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద వేసేస్తే జనాల్లో మీకు సింపతి వచ్చేసి మీకు ఓట్లు గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు.
మరైతే ఓ పని చేయి, కట్నం కింద లక్ష రూపాయలు డిపాజిట్ చేయించు. మా అబ్బాయి అమ్మాయి మీద డామినేషన్ వేసేస్తాడు.
లక్ష అంతేగా?
అంతే.
ఓకే.
నీ అప్పులు నా దగ్గర ఉడకో. ముందు డిపాజిట్, ఆ తర్వాతే నామినేషన్.
అబ్బా, డబ్బులు ఇచ్చిన తర్వాత తాళి కట్టించు, సరేనా?
సరే సన్నో, నీ చిత్తకాయ కూడా సత్తన్నాను.
అమ్మయ్యా, ఇక్కడికి సెటప్ ఓకే అయిపోయింది.
మరి సెకండ్ సెటప్?
ఏమన్నా మళ్ళీ అను.
సెకండ్ సెటప్ రా.
అది మన ఈశ్వర శాస్త్రి పెట్టేస్తే ఎలా ఉంటుంది?
ఈశ్వర శాస్త్రికి సెకండ్ సెటప్ ఏమిట్రా?
విను, ఆ పెద్ద ఆయనకో పెద్దాపురం చిన్న పాపం చూసి సెటప్ చేసి దాన్ని మనం బ్లాక్ మెయిలింగో వైట్ ఎక్స్ప్రెస్ చేస్తే చచ్చినట్టు ఈ పెళ్లి ఒప్పుకుంటాడు. ఎలాగుంది?
బ్రహ్మాండంగుందిరా.
ఏమీ లేదు పువ్వుల సావిత్రి గారు, ఓ పెద్ద ఆయనకి మీరు సెకండ్ సెటప్ గా నటించాలి.
నటించడం ఎందుకు, నిజంగా సెకండ్ సెటప్ గానే ఉండిపోతాను.
ఆ, నువ్వు ఉండిపోతానన్నా ఆయన ఉంచుకోరు, చాలా పెద్ద మనిషి, నటిస్తే చాలు.
ఆ, మా వారిని కనుక్కోవాలండి.
మీవారా?
అవునండి, నేను ఇప్పుడు ఎవరండర్లో ఉంటే వారే మా వారు. మా వారి అనుమతి తీసుకుని నేను ఇంకొకరి దగ్గరికి వెళ్తూ ఉంటాను. నేనేది కూడా దాచుకునే మనిషిని కాను.
అన్నన్నన్న, సావిత్రి పేరు తప్పు పెట్టుకున్నావమ్మా, అంతకంటే పెద్ద పతివ్రతలా ఉన్నావు. అది సరే, మీ వారెక్కడా?
వచ్చేస్తారండి, అరుగో వచ్చేసారు.
అమ్మ ఈశ్వర శాస్త్రి గారు, చాలా కళ్ళున్నాయి మీ దగ్గర. క్లాసికల్ మ్యూజిక్ లో వెస్ట్రన్ మిక్స్ చేస్తారా? ఎంత బూతు,
ఏం చేయమంటావు నాయనా, పరిస్థితుల ప్రభావం.
ఎంత పరిస్థితుల ప్రభావం అయితే మాత్రం బంగారం లాంటి భార్యను ఇంట్లో పెట్టుకుని ఇలాంటి పాడు పనులు చేస్తారా?
భార్య, అది పదేళ్ల క్రితం వరకే భార్య.
ఆ తర్వాత ఏమైంది?
చిరంజీవి ఖైదీ రిలీజ్ అయింది. మా ఇంట్లో మొగలి పొద రగులుకుంది. నాకెప్పుడైనా రసస్పందన కలిగి నా భార్య గదిలోకి వెళతాను. తాయారు, మంగ తాయారు,
చిరు, నా సుప్రీం హీరో చిరు, చిరు, నా మెగాస్టార్ చిరు. ఏమిటి చిరు?
చెయ్యి అలా నన్ను నీరు కార్చేస్తుంది. దాంతో జీవితం మీద విరక్తి కలిగి సంసార సుఖానికి నోచుకోలేక ఇలా దొంగదారులు తొక్కాల్సి వచ్చింది.
ఆ చూసుకునేదేదో మీ వయసు దాన్ని చూసుకోవచ్చుగా.
ఆహా, ఈ వయసుదైతే ఎవరికి అనుమానం రాదు. శిష్యురాలతో సంగీత సాధన చేస్తున్నారనుకుంటారు కదండి.
అవును, అంతా అదే భ్రమలో ఉంటారు.
ఇక మీదట అలా ఉండదులేండి. ఎందుచేతంటే ఒక ఉత్తమ భారత పౌరుడిగా ఈ విషయాన్ని యావన్ మందికి తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి.
ఒరే, ఒక ఉత్తమ ఆడ పోలీస్గా ఈయన్ని అర్జెంటుగా బొక్కలో తోయాల్సిన బాధ్యత నాకు ఉందిరా.
అవునే, కరెక్ట్ కరెక్ట్, తోసే తోసే.
అమ్మో, అంత పని మాత్రం చేయకండి. శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తాను.
ఆ పెద్దవారు మీరంత మాట అనకూడదు. ఏదో మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి అందరికీ కాకపోయినా కనీసం మీ అమ్మగారికి, మీ భార్య గారితో నేను ఈ విషయం చెప్తాను, దానికి కూడా మీరు కాదనకూడదు. Please please please.
అమ్మో, అదంతకన్నా ప్రమాదం.
మరి నేను ఎవరికీ చెప్పకుండా ఉండాలంటే మీరే పెళ్లి ఒప్పుకోవాలి.
ఛీ, ఆ భ్రష్టురాలతోనే?
ఏ ఈ భ్రష్టురాలతో మీరు?
సరే సరే, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను.
అలా అన్నారు, బాగుంది. హ్యాండ్ ఏది షేక్ చేస్తాను.